హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి మా ఊర్లో పొలాలు చూడండి ఎంత బాగున్నాయో. పొలాలైతే కోతకు వచ్చేసాయి. ఒక్కసారి చూడండి, చక్కగా అన్ని కంకులు కూడా బంగారపు వర్ణంలో వచ్చేసాయి. కోతకు రెడీగా ఉన్నాయి. ఒక రెండు మూడు రోజుల్లో కోసేస్తారు మిత్రమా. మీలో వరి రైతులు ఎవరన్నా ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. ఎంత కష్టం కదా వరి ఆ నాటు వేసిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చే వరకు ఎంతో కష్టపడుతుంటారు రైతులు. వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టే మనం చక్కగా భోజనం చేయగలుగుతున్నాం. మరి ఎంతైనా రైతులకి హ్యాట్సాప్ చెప్పాలి కదా. ఆ తర్వాత మరి ఈ సీజన్లో మా ఊర్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా చక్కని పంటలు వేసుకున్నారు. చక్కగా పండించి ఎవరు అమ్మరండి, బయటకు అమ్మరు, ఇంట్లో వాళ్ళు వాడుకోవడానికి ఈ ధాన్యాన్ని వాడతారు మిత్రమా. నేను కూడా రైతుల దగ్గర ఈ వడ్లను కొని సంవత్సరం అంతా కూడా వాటిని మేము వాడతాం మిత్రమా. ఎందుకంటే ఎక్కువ ఆ మందులు వేయరు కనుక ఆరోగ్యకరమైనటువంటి పంట చేతికి వస్తుందనే ఆలోచనతో ఈ వడ్లను మేము వాడతాం మిత్రమా. చూడండి మిత్రమా, కంకులు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయి కదా. అయితే ఇవి చాలా మంచి పంట, ఇవి సాంబా సాంబా వడ్లు. నేనైతే సంవత్సరం అంతా ఇవే వాడుతుంటాను. మా చెల్ల మా తమ్ముడు వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి అక్క తీసుకొని పట్టించి పెట్టని వాళ్ళు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి నేను అలాగే చేస్తుంటాను. మీకెవరికైనా ఒరిజినల్ మరి ఆ వడ్ల పంట కావాలని ఆలోచన కలిగినట్టయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మనకి తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను మిత్రమా. ఇవి రేట్ అయితే ఒకప్పుడు చాలా తక్కువ ఉండేవి. పోయిన సంవత్సరం అయితే నేను పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వరకు కొన్నాను. ఎంతంటే డెబ్బై ఏడు కేజీలు కాటా పెడతారు వడ్లు. అవి మనం పట్టించుకుంటే యాభై కేజీలు మన చేతికి వస్తాయి. ఈ సంవత్సరం మాత్రం రేటు కాస్త ఎక్కువగానే ఉంది, ఆ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు లోపు ఉంది. వాటిని మనం కొని ఆరబెట్టుకొని చక్కగా పట్టించుకుంటే బాగుంటుంది మిత్రమా. రేట్ అయితే వడ్లకి రోజు రోజు పెరుగుతుందే కానీ తరగట్లేదు. అందుకని ఒకవేళ మీకు ఎవరికన్నా కావాలంటే కనుక నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి మిత్రమా. అక్కడ మీకు వరి పొలం చూపించాను కదా, అది చాలా బాగుంది కదా. అది రెండు రోజుల్లో కోసేస్తారు. అయితే దారినమ్మట వస్తా ఉంటే మా ఊర్లో పొలాలన్నీ కూడా మీకు చూపెడదాము. ఇదైతే మరీ పచ్చగా ఉంది, పచ్చని చేను మీకు చూపెడదామని ఇక్కడ ఆగాం మిత్రమా. చూడండి, ఇంకా ఇది ఆ పంటకి రాలేదు. చూడండి పుప్పడి, ఈ కంకులు చూడండి, పచ్చి పాల కంకులండి ఇవి. పుప్పడి చూడండి ఎలా రాలుతుందో. ఇదంతా కూడా ఇంకా చాలా టైం పట్టేటట్టుంది. అన్ని చేలు అయిపోయాక ఈ చేను కోస్తారు కావచ్చు. ఇదైతే పచ్చిగా ఉంది. ఇగో ఇది మొదలుకొని ఇదంతా మా ఊరేనండి. చూడండి ఎంత ఎంత మేరకు పచ్చని పొలాలు. పల్లెటూర్లలో వాతావరణం భలేగా ఉంటుంది కదా, ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. పొల్యూషన్ ఉండదు, తర్వాత సౌండ్ పొల్యూషన్ ఉండదు, తర్వాత వాతావరణ కాలుష్యం కూడా ఉండదండి. పల్లెటూర్లలో ఉండే వాళ్ళ ఉండేవారికి మంచి ఆరోగ్యం ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.